Thank you అమ్మా.
ఇల్లా సొంతిల్లా? ఏం చేస్తున్నారు? మళ్ళీ ఏం చేస్తున్నారు? ఈ గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, నమ్మకం ఉందా? గవర్నమెంట్ వచ్చినాక అంతా బాగుందా? ప్రశాంతంగా ఉందా? గలాటాలు గుండా ఇవన్నీ లేవు.
నీళ్ళు వస్తున్నాయమ్మా, నీళ్ళు వస్తున్నాయి మంచిగా. ఎంతమంది మీ పిల్లలు? ఏం చేస్తారమ్మా?
పిల్లడు పెయింట్ పని పోతాడు,
గ్యాస్ వచ్చిందా? ఫ్రీ గ్యాస్, ఫ్రీ గ్యాస్ వచ్చిందా?
మాకు రోడ్లు వేయడంలే.
రోడ్లు వేపిస్తామ్మా, ఒక 6 నెలలు టైం ఇవ్వండి, అన్ని రోడ్లు వేపించేస్తాం.
వేస్తున్నారమ్మా, వేస్తున్నారు. 5 ఏళ్ళుగా వేయలేదు, ఇప్పుడే ఇంకా మొదలైంది.
అదే ఎప్పుడు వచ్చినా ఎవరు రోడ్లు వేయడంలే, మాకైతే ఇట్లే ఉన్నాం మేము.
లే
మీకు ఆ బస్సు ఛార్జీ కూడా దగ్గరలో ఆగస్టు 15వ తారీఖు నుంచి ఫ్రీ అమ్మా. బస్సులో కూడా ఫ్రీగా ఛార్జీ లేకుండా పోవచ్చు.
6 నెలల లోపల శాంక్షన్లు చేపించి వేపిస్తామా, కొంచెం టైం కావాలి.
ఏమ్మా చెప్పమ్మా, కొత్త పెన్షన్ వచ్చిందమ్మా.
అప్పుడే
బ్యాగ్ బ్రదర్ తీసుకో, రెండో జిప్లో ఉంటుంది.
చెప్తా, 6 నెలలు ఆయన అయిపోయి చేసిపోయినాడు. ఎవరు అయిపోయి చేసిపోయినాడు. ఇప్పుడు మళ్ళా సంపాదన మొదలు. ఇద్దరికి డబ్బు వచ్చినా ఏమన్నా?
వచ్చినాయి సార్.
ఇద్దరికి గ్యాస్ వచ్చిందా? గ్యాస్
నాకు రాదు సార్, మా పిల్లలకి వచ్చింది సార్.
అదే వచ్చింది.
వచ్చింది సార్.
ఈ గవర్నమెంట్ వచ్చి
అమ్మా బాగున్నారా?
ఏమ్మా రోడ్డు ఒక్కటే మీకు కొదవా, ఇంకేం కావాలి? దోమలు ఇది మన
పెన్షన్ వస్తుందమ్మా?
రాకేష్ గారు వాకింగ్ జరగట్లేదండి ఈడ. ఈ డివిజన్కి రావడం చంద్రశేఖర్ వాకింగ్ జరగట్లేదు అంటున్నారు, దోమలు పెరిగిపోయినాయి.
మీకు పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుందమ్మా?
గ్యాస్ వస్తుందమ్మా, సబ్సిడీ మీకు ప్రభుత్వం ఇచ్చిందా?
రాలేదమ్మా.
ఏం చదువుతుంది పాప? 10th. నీకు డబ్బు వచ్చిందా?
వచ్చిందా తల్లి వందనం? యూనిఫామ్ వచ్చింది. ఛాన్స్ లేదు. ఎక్కడ ఎవరు టెక్నికల్ అసిస్టెంట్?
పోస్ట్ ఆఫీస్ తీసుకున్నాము కార్డు, అందులో పడి.
మీరు ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ పోస్ట్ ఆఫీస్ check చేయండి, చెక్ చేయండి.
అంత ఛాన్సే లేదు.
సమస్య లేదు. మీదేదన్నా దాంట్లో
మనం కూడా కాదు సార్, అక్కడ బ్యాంక్ అకౌంట్ నుంచి ఈచ్ బెనిఫిషరీకి 13,000 పడిపోతుంది.
అది ఎవరి
బ్యాంక్లో పడలేదు సార్, పోస్ట్ ఆఫీస్లో.
అది పోస్ట్ ఆఫీస్ అయినా సరే ఎనీ అకౌంట్
మీదేదన్నా బాకీ ఉంటే
ఒక్కసారి వెల్ఫేర్ ఎవరు
ఎవరున్నారు వెల్ఫేర్?
అమ్మా?
వందనం పడింది, పెన్షన్ వస్తుంది, గ్యాస్ వచ్చింది. ఆగస్టు 15వ తారీఖు నుంచి బస్సు ఛార్జీ ఫ్రీ. మనకు మహిళలందరికీ బస్సు ఛార్జీ ఫ్రీ, అన్నలకు అన్నదాత సుఖీభవ కూడా ఇస్తున్నాం. సంవత్సరం అయింది కదా.
నీకు వస్తుందమ్మా.
ముందు పెద్ద ఆయనకు వచ్చేది కదా, ఇప్పుడు మీకు కూడా వస్తుంది, దగ్గరలో వచ్చేస్తుంది వారం 10 రోజుల్లో.
షరీఫ్, నీ బూత ఈమెది ఒక్కసారి పెన్షన్.
వీళ్ళు ఎవరు అమ్మా? ఒకసారి వెల్ఫేర్ రా ఇక్కడ, ఈమె డీటెయిల్స్ తీసుకున్నా.
ఇక్కడ వెల్ఫేర్ ఎవరమ్మా?
సచివాలయం వెల్ఫేర్ ఒకసారి రారా, వెల్ఫేర్ సెక్రటరీ.
కొంచెం కొంచెం వెడల్పు కండి అందరూ. ఈమెకి ఎంత
నమస్కారం. ఈరోజు కడప టౌన్లోని నిరంజన్ నగర్ 15వ డివిజన్లో ఈరోజు ఇంటింటికి ఎమ్మెల్యే గారు మరి పొలిట్ బ్యూరో సభ్యులు వాసు గారు కార్యకర్తలతోనూ మరి ఈరోజు ఇంటింటికి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నేను కూడా వచ్చాను, ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చాను. మరి ఏంటి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం పూర్తి చేసుకున్నాం. మనమేం ఓటు అడిగేకి వెళ్ళటం లేదు ప్రజల్లోకి. మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎవరికి అందాయి, ఎవరికి అందలేదు, అర్హులైన వారికి ఏమైనా అందకపోతే వాళ్ళకి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయండి. మనం ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పామో ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, మనం ఇవ్వబోయేది చెప్పండి. అలాగే మనం ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పనివి కూడా చాలా చేసాం, అవి ప్రజల్లోకి వెళ్ళి ఈ విషయాలన్నీ తెలియజేయండి అని చెప్పాం. చాలామందికి అడిగాం, ఏమ్మా మీకు ఎలా ఉంది, ఏంటి పరిపాలన అంటే బాగుంది, మాకు 4000 పెన్షన్ ఇంటి దగ్గరికే వస్తూ ఉంది, 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే కూడా మాకు పెన్షన్ వచ్చింది. అదేవిధంగా వికలాంగులకు 3000 ఉన్న పెన్షన్ 6000 వచ్చింది, 100% బెడ్డెడ్ ఉన్న వారికి 5000 ఉన్న పెన్షన్ 15,000 వచ్చింది. దీపం 2 కింద ఆ రోజు దీపం 1 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం 2 కింద కూడా మరి సిలిండర్లు 2 సిలిండర్లు తీసుకున్నాం, 2 సిలిండర్ డబ్బులు కూడా మాకు పడ్డాయి. అదేవిధంగా తల్లి వందనం అందిందా అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మాకు తల్లి వందనం అందజేసినందుకు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారికి, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, పిల్లలు కూడా ముఖ్యంగా మహిళలు పిల్లలు వచ్చి మాకు పూల వర్షం పలికిస్తూ ఘన స్వాగతం పలికారు. మరి ఇవి అంతేకాకుండా మేము ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో, ఎక్సైజ్ పాలసీ కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, మరి పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఈరోజు ఉపాధి చూపిస్తున్నాం, సంపద సృష్టిస్తున్నాం. అదేవిధంగా మొన్నటి రోజు పర్యావరణ దినం రోజు కూడా కోటి మొక్కలు నాటాం, యోగాంధ్ర చేయించాం. P4 కింద కూడా ఎవరైతే బీదవారు ఉంటారో వాళ్ళను కూడా బలోపేతం చేయాలి, వాళ్ళు కూడా ఆర్థికంగా విద్యాపరంగా అన్ని రంగాల్లోనూ బాగుండాలని చెప్పి P4 సిస్టాన్ని కూడా మొదలుపెట్టాం. ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ఛార్జ్ కూడా ఇవ్వబోతున్నాం, అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వబోతున్నాం, మెగా డిఎస్సి అన్నాం. అది ఇది సుపరిపాలన. మరి ఎలా ఉంది అని ప్రజల దగ్గరికి వెళ్తే సంవత్సరం లోపలే బాగా ఉంది, కరెంటు బిల్లు కూడా సంవత్సరం నుంచి పెంచలేదు, అంటే ఇంకా పెంచం కూడా అని చెప్పి మేము హామీ ఇచ్చాం. ఇది మా పరిపాలన అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి ఒక పక్క ప్రజలు మాకు ఘనస్వాగతం పలికారన్న విషయం కూడా తెలియజేస్తాం.
మేము అనమబ్బా రఫ రఫ అని చెప్పేసి మేమేదో మనుషులము, పాపభీతులు ఉన్నోళ్ళము. ఒకరిని కొడితే వాళ్ళకి దెబ్బ వస్తుంది, మన చేతికి కూడా దెబ్బ తగులుతుంది. మనం ఒకరిని కొడితే వాళ్ళ చంపే కాదు, మన చేయి కూడా దెబ్బ వస్తుంది, నొప్పి వస్తుంది. కాబట్టి మనకు మనుషుల బాధ నొప్పి అనేది తెలుసు. మేము ఏం ఆ మాట అనము, అవసరం లేదు. ఆ పాపము, ఆ విజయము, ఆ శౌర్యము వాళ్ళనే చూయించుకోమని చెప్పు. మేము ప్రజల దగ్గరకు వస్తాము, ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్తారు, ప్రభుత్వ పరిస్థితి తీసుకుపోతాము, ప్రభుత్వం నుంచి పోరాడి పోరాడి డబ్బులు తెచ్చుకుంటాము, ప్రజాహిత కార్యక్రమాలు చేసుకుంటా పోతాము. ఈరోజు కడపలో ఏ ఇంటికి పోయినా ఎంత సంతోషంగా ఉన్నారో ఆడోళ్ళు పిల్లోళ్ళు అనేది ఇప్పుడు ఇంతమంది మీరందరు చూస్తే తెలుస్తుంది. ఈ యొక్క ప్రభుత్వం మారిపోయి కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు మరి ముఖ్యమంత్రి అవడం వల్ల ప్రజలు ఎంత సంతోషంగా గుండెల మీద చేపెట్టుకొని నింపాదిగా నిద్రపోతూ ఉండారు. అది సరిపోతా లేదని చెప్పేసి జనాలు నిద్రపోతున్నారని ఇదిగో మీరు చెప్పిన డైలాగ్ ఉంది కదా, ఆ డైలాగ్ మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. I'm sorry. ఏదో ప్రజలు అవకాశం ఇచ్చినారు, అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రజలకు ఎంత కుదిరితే అంత, కుదిరిన దానికంటే ఎక్కువ కష్టపడి పనిచేయడానికి ముందుకు వస్తాం తప్పితే వాళ్ళ మీద కామెంట్ చేసేది కూడా ఏం లేదు.
50 డివిజన్లు కూడా కార్పొరేషన్లో కైవసం చేసుకుంటామని చెప్పి వైసీపీ వాళ్ళు.
కార్పొరేషను ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళకే కాదు మీకే కాదు అందరికీ అర్థమవుతుంది ఎలాగా ప్రజలు 11 సీట్లు వచ్చి చీత్కరించినారో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. డెఫినెట్గా ఎప్పటికైనా కానీ ప్రేమ విజయం సాధిస్తుంది కానీ ద్వేషం సాధించదు, అతి సాధించదు. అది నిరూపమే ఈరోజు 2024లో చంద్రబాబు నాయుడిని 164 సీట్లతో గెలిపించేసి మాకు శాంతియుతమైన సురక్షితమైన అభివృద్ధికరమైన ఆంధ్రప్రదేశ్ కావాలా అని చెప్పేసి ఇక్కడ మార్పు కావాలా, ఈ యొక్క రౌడీజము మాకు కొద్దు అని చెప్పి కడపలో కూడా ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన తీర్పు ప్రకారం వాళ్ళ ఆశల అనుగుణంగా మా సాయశక్తులా పనిచేసేసి కడప ప్రజలకు సేవ చేస్తాం.